Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి నా ఈవినింగ్ to night vlog చూపిస్తున్నానండి. అంటే మేము ఈవినింగ్ బయటకు వెళ్ళాము. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా అండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూల్ డ్రింక్స్, అలాగే కొన్ని కొన్ని ఐస్ క్రీమ్స్, ఇంకా మనకు బయట దొరికే డ్రింక్స్ లాంటివి తీసుకోవాలని చాలా అనిపిస్తుంది కదా. నేను అవన్నీ ఇంట్లోనే చేసుకుంటాను, ఎక్కువ శాతం అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. అందుకే కొన్ని ఐటమ్స్ తీసుకురావడానికి నేను బయటికి వెళ్ళాను, మార్కెట్కి వెళ్ళానండి. అలాగే మాకు ఫ్రైడే రోజు బస్ స్టాండ్ దగ్గర కూరగాయల మార్కెట్ కూడా ఉంటుందండి. అలాగే కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చాను. అంటే మనం డైలీ కంపల్సరీ కర్రీస్ చేసుకుంటాం కదా, అందు గురించి కొన్ని ఐటమ్స్ కూడా తీసుకొచ్చాను. అవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తున్నానండి. నేను ఫస్ట్ వచ్చేసి మీతో కొన్ని విషయాలు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఆ విషయాలు అంటే, మనం ఇప్పుడు సమ్మర్లో కాబట్టి కంపల్సరీ కూల్ డ్రింక్స్ తీసుకుంటాము. అలాగే నేను ఇప్పుడు వచ్చేసి మనం ఫాలూదా, అలాగే ఐస్ క్రీమ్స్, ఇంకా కుల్ఫీ ఇలాంటి కొన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కొన్ని ఐటమ్స్ కూడా అవసరం పడతాయి కదా, దానికోసం నేను కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాను. ఫస్ట్ అయితే కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకొస్తాను. ఫస్ట్ నేను తీసుకొచ్చిన ఐటమ్తో నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, నేను తీసుకొచ్చిన ఐటమ్స్ ఇదండి. రూ ఆఫ్జాన్ అట, ఇది రోజు సిరప్ అంటారండి. చూడండి, మీకు కనిపిస్తుందా? ఇది రోజ్ సిరప్. దీని కాస్ట్ వచ్చేసి ఎంత పడింది నాకు అంటే, దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి, యాభై ఐదు రూపాయలు దీని కాస్ట్. ఇది రోజ్ సిరప్. మనం ఇది ఫాలూదాలో, అలాగే మనం ఐస్ క్రీమ్స్లలో, ఇంకా చాలా వాటిలలో వాడతారు. సరిగా ఐడియా లేదు, కాకపోతే నేను చేస్తూ ఉంటాను కదా రెసిపీస్ అన్నీ, మీకు అవన్నీ నేను మీతో షేర్ చేశానండి. అందుకే నేను ఫాలూదా తీసుకొచ్చాను. ఎప్పుడు ప్రతి సమ్మర్ తీసుకొస్తాను. కాకపోతే ఒకసారి ఇంట్లో కూడా ఎలా ప్రిపేర్ చేద్దాలో, అంటే ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను వీలైతే. ఫస్ట్ వచ్చే ఫస్ట్ అయితే నేను తీసుకొచ్చానండి, ఎందుకంటే మా పిల్లలు చాలా రోజుల నుంచి మమ్మీ సమ్మర్ వచ్చేసింది కదా, కూల్ డ్రింక్స్ ఇంకేమైనా చేయవా అని అడుగుతున్నారు. అందు గురించి నేను తీసుకొచ్చానండి పిల్లల కోసం. ఇది రోజ్ సిరప్ అంటారు దీన్ని. చూడండి, ఇవి వచ్చేసి మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. బయట షాప్లో అవైలబుల్గా లేకుంటే మీరు సూపర్ మార్కెట్లో సూపర్ మార్కెట్లోకి వెళ్ళి ఫస్ట్ వాళ్ళని అడగండి. వాళ్ళని అడిగితే మనకు వాళ్ళు మొత్తం గ్యాదర్ చేసి ఇస్తారు. నేనైతే ఫస్ట్ వెళ్ళగానే వాళ్ళని అడిగానండి. అడిగితే నాకు వెంటనే తీసేసి ఇచ్చారు వాళ్ళు. నేను ఇది వచ్చేసి ఉషోదయ సూపర్ మార్కెట్లో తీసుకొచ్చాను. మాకు ఇక్కడ చాలా సూపర్ మార్కెట్లు ఉన్నాయండి. ఉషోదయ సూపర్ మార్కెట్, అలాగే మోరు, ఇంకా రిలయన్స్ దగ్గరలో వచ్చేసి డీమార్ట్ కూడా ఉంది కదా. నేను అంత దూరం వెళ్ళడం ఎందుకని ఉషోదయ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా అని వెళ్ళి తీసుకొచ్చాను. అలాగే ఇంకొకటి కూడా తీసుకొచ్చాను చూడండి, రాగి అటుకులు.
రాగి అటుకులు అనేవి ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? ఇవి రాగి అటుకులు అంటారండి. మన రాగులతో తయారు చేస్తారు. వీటితోని మనం స్వీట్ చేసుకోవచ్చు, హాట్ చేసుకోవచ్చు, అలాగే వీటిని పోపు వేసుకోవచ్చు, మనం లడ్డు లాగా చేసుకోవచ్చు, మనం కొన్ని పాలల్లో వేసుకొని కూడా తినొచ్చండి, డైరెక్ట్గా కూడా తినొచ్చు. ఇవి చాలా మంచిది హెల్త్కి. కాకపోతే రాగి కొంచెం సమ్మర్లో వేడి కాబట్టి అప్పుడప్పుడు మాత్రమే ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. నేను పిల్లలకైతే ఎక్కువ శాతం వింటర్లో ఇచ్చేదాన్ని ఈ రాగి అటుకులు. కాకపోతే నాకు తీసుకురావాలనిపించింది, చాలా రోజులైంది ఈ మధ్యలో పిల్లలకి ఏమి చేయక, అంటే రాగి పిండితోని సమ్మర్ వచ్చింది కదా అని ఎక్కువ శాతం నేను రాగి పిండితోని ఏమి చేయట్లేదండి. ఎందుకంటే రాగి రాగి పిండి అనేది మనకు ఎక్కువ వేడి కదా, అందు గురించి నేను కొన్ని తీసుకొచ్చాను. చూడండి, ఇది ఎన్ని గ్రామ్స్ అంటే ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కేజీ అన్నట్టు. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. దీన్ని కూడా నేను ఉషోదయ సూపర్ మార్కెట్లో తీసుకొచ్చాను. అలాగే ఒక ఇంకొకటి కూడా తీసుకొచ్చాను, మిల్క్ పౌడర్ తీసుకొచ్చాను. చూడండి, మనకు ఇప్పుడు ఐస్ క్రీమ్లలో కంపల్సరీ అవసరం పడుతుంది కదా మిల్క్ పౌడర్, అందుకే నేను మామూలు మిల్క్ పౌడర్ తీసుకొచ్చాను. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ రూపీస్ అండి. ఇది మామూలుది, నాకు ఇది ఒకటే దొరికింది, అక్కడ ఏమీ లేవు, అందుకే నేను మామూలుగా ఇది తీసుకొచ్చాను. ఇక పిల్లలకు మనం ఐస్ క్రీమ్స్ రెసిపీస్ చేసి కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది కదా, వాళ్ళకు మా పెద్ద అబ్బాయికి హాలిడేస్ ఇచ్చారు, ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ ఇచ్చారు, అందుకే ఇంట్లోనే ఉంటున్నాడు. ఇంట్లో ఉండి ఓకే మమ్మీ ఏమైనా చెయ్యి అని అడుగుతున్నాడు. అందుకే నేను రోజుకొక వెరైటీ కాకుండా టూ డేస్కి ఒకసారి లేకుంటే డే బై డే అలా చేద్దామని అనుకుంటున్నానండి. నాకు కూడా పని కావాలి కదా, పని అయిన తర్వాత పిల్లలకు రోజు ఇలా చేసిద్దాం అనుకుంటున్నాను. షూర్గా అవన్నీ మీతో షేర్ చేస్తానండి నేను కంపల్సరీగా. నాకు ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈ విషయాలన్నీ, అందుకే నేను షేర్ చేస్తున్నాను. అలాగే నేను మార్కెట్లో ఇంకా ఉషోదయ సూపర్ మార్కెట్లో కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చానని చెప్పాను కదా, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నానండి. కొన్ని మార్కెట్లో పిక్స్ కూడా తీశాను, అవి కూడా మీతో షేర్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితేనే చూడండి ఈ వీడియోని, మీకు నచ్చలేదు అనుకోండి స్కిప్ చేయండి, ఓకేనా?
ఫస్ట్ నేను మార్కెట్కు వెళ్ళొచ్చాక కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకున్నానండి. ఇందులోనే ఎగ్స్ వేస్తున్నాను, ఎందుకంటే ఎగ్స్ను ఉడకబెట్టడానికి. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు నేను ఎగ్స్ను ఉడకబెడుతున్నానండి. అలాగే నేను మార్కెట్కు వెళ్ళే ముందే రైస్ కూడా కడిగి నానబెట్టాను. ఇలా మనం ముందే రైస్ను నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది, మనకు తొందరగా పని కూడా అవుతుంది. అందుకే నేను ఎప్పుడు కంపల్సరీ వన్ అవర్ కానీ టూ అవర్ కానీ నానబెడతాను. అలాగే ఇప్పుడు నేను ఎగ్స్ స్టవ్ మీద పెట్టాను. ఇవి ఉడికేంతలోపు నేను కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసానండి. అలాగే ఇప్పుడు నేను టమాటాలు కూడా ఇందులో వేస్తున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలను కూడా ఇలా ఉప్పు వేసిన వాటర్లో వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసిన వాటర్లో మనం కూరగాయలు అనేవి వాష్ చేసుకోవడం వల్ల వీటిపైన ఉన్న క్రిములు అనేవి తొలగిపోతాయండి. అందుకే నేను ఎప్పుడు కూరగాయలు ఇలా వాష్ చేసుకుంటాను. ఇంకా మీకు ఎక్కువ టైము ఉంటే మనం కొంచెం గోరువెచ్చని వాటర్లో క్లీన్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇంకా అలాగే నేను ఇప్పుడు కర్రీ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నానండి. అలాగే ఇప్పుడు నేను కర్రీ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టానండి. ఇందులో ఇప్పుడు నేను కర్రీకి సరిపడా ఆయిల్ కూడా వేశాను. ఆయిల్ వేడెక్కాక ఇందులో జీలకర్ర, ఆవాలు వేశాను, పోపు దినుసులు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇవి పైకి చిత్తకుండా ఉండడానికి, తొందరగా ఫ్రై అవ్వడానికి మూత పెట్టాను. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేశాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసి మనం ఒకసారి బాగా కలుపుకుంటే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా తొందరగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి ముందుగా మనం. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి వేశాను. ఇది పచ్చివాసన ఏమీ లేకుండా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఇప్పుడు ఇందులో కొన్ని కొంచెం కొత్తిమీర అలాగే కొన్ని ఉల్లికాడలు వేశానండి టేస్టీ కోసం. ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. అప్పుడే మనకు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేస్తాను అన్నిటినీ ఎక్కువ శాతం అయితే. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను కర్రీకి సరిపడా పసుపు కూడా వేసానండి. ఇలా పసుపు వేసి మనం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నేను కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు యాడ్ చేస్తున్నానండి.
నేను టమాటా ముక్కలు అనేవి ఇలా పొడవుగా చాప్ చేస్తాను తొందరగా ఫ్రై అవ్వడానికి. నేను నేను కూరగాయలు కట్ చేసినవి వీడియో తీయలేదండి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేశాను, అందుకే నేను వీడియో అనేది ఏమీ తీయలేదు, డైరెక్ట్గా చూపిస్తున్నానండి మీకు. ఇవి మగ్గడానికి ఇప్పుడు నేను మూత పెట్టాను. చూడండి, టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాను టమాటా ముక్కల్ని. టూ మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు బాగా ఫ్రై అయ్యాయి. ఇవి ఊరి టమాటాలు కాబట్టి తొందరగానే ఫ్రై అవుతాయి ఇలాగా. ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వడానికి నేను ఇప్పుడు మళ్ళీ మూత పెడుతున్నానండి. చూడండి, టమాటా ముక్కలు మనకు బాగా ఫ్రై అయ్యాయి కదా, మనకు కనిపిస్తున్నాయి కదా. ఇలా ఫ్రై చేసుకుంటే మన టమాటా ఎగ్ కర్రీ అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నేను ఫస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకే తర్వాత వేశాను. కాకపోతే టమాటాలో ఇలా వేసుకుంటే కూడా బాగుంటుందట. మా మమ్మీ అయితే ఎప్పుడు కర్రీలలో మధ్యలో వేస్తుంది, అందుకే నేను చాలాసార్లు చూశాను. నేను ఇప్పుడు మధ్యలో వేసానండి. ఇది కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్నాను ఇందులోనే. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కర్రీకి సరిపడా సాల్ట్ మొత్తం వేసాను. అలాగే కొంచెం కారప్పొడి కూడా వాడాను. ఇలా కారప్పొడి కూడా వేసానండి. ఇలా ఉప్పు కారం వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం వేయించిన ధనియాల పొడి వేసాను టేస్టీ కోసం. ఇలా వేసుకొని మనం ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను ఇప్పుడు వచ్చేసి ఎగ్స్ కొట్టిపోస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను రెండు ఎగ్స్ కొట్టిపోస్తున్నాను. అలాగే మూడు ఎగ్స్ కూడా ఉడకబెట్టాను కదా. ఈరోజు వచ్చేసి నేను టమాటా ఎగ్ కర్రీ అనేది ఉడకబెట్టిన కోడిగుడ్లు అలాగే కొట్టిపోసిన కోడిగుడ్లుతో రెండు ఎలా కలిపి చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను అప్పుడప్పుడు మా పిల్లల కోసం. ఇలా ఎగ్స్ కొట్టిపోసుకున్న తర్వాత ఈ ఎగ్స్ పైన మనం టమాటా ముక్కలతోని ఇలా కవర్ చేసుకోవాలి. అప్పుడు ఎగ్స్ అనేవి చాలా బాగా ఉడుకుతాయి, అంటే చాలా బాగా ఫ్రై అవుతాయండి. ఇవి ఫ్రై అవ్వడానికి మూత పెట్టాను. చూడండి, ఎగ్స్ మనకు బాగా ఫ్రై అయినట్టు కనిపిస్తున్నాయి కదా. ఇలా ఒక పక్కకు ఫ్రై అయ్యాక మెల్లగా మనం ఇంకో పక్కకు తిప్పుకోవాలి. అప్పుడే మనకు రెండు వైపులా ఎగ్స్ అనేవి చాలా బాగా ఫ్రై అవుతాయి. అప్పుడు నీచు స్మెల్ అనేది ఏమీ రాదండి. ఇలా చేసుకుంటే మనం ఇలా చేసుకోవడం వల్ల ఏ గుడ్డు ఆ గుడ్డు సపరేట్గా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా వేస్తున్నానండి. ఇలా ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా వేసి కొద్దిసేపు వీటిని కూడా ఫ్రై చేసుకుంటానండి. ఇలా చేసుకుంటే మనకు కొందరికి కోడిగుడ్లు కొట్టిపోసినవి తినడం ఇష్టం, అలాగే ఇంకొందరికి ఉడకబెట్టిన కోడిగుడ్లు తినడం ఇష్టం అండి. ఇలా చేసుకున్నారనుకోండి చాలామందికి ఒకేసారి మనకు రెండు పనులు అయిపోతాయి. ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారండి. నేనైతే అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తాను టమాటా ఎగ్ కర్రీని.
ఇలా మనం ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత మెల్లగా కలుపుకోవాలి. అప్పుడే ఉప్పు కారం అనేది ఈ ఉడకబెట్టిన కోడిగుడ్లకు కూడా చాలా బాగా పడుతుందండి. అందుకే నేను ఇలా మెల్లగా కలిపి మళ్ళీ కొద్దిసేపు ఇది ఫ్రై అవ్వడానికి మూత పెట్టానండి. చూడండి, ఈ ఉడకబెట్టిన కోడిగుడ్లకు కూడా ఉప్పు కారం బాగా పట్టింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసాను టేస్టీ కోసం. చూడండి, ఇలా వేసుకొని మనం మెల్లగా ఇంకోసారి ఇలా కలుపుకోవాలి. అప్పుడే ఈ ధనియాల పొడి టేస్ట్ అనేది ఎగ్గుకు చాలా బాగా పడుతుందండి. ఇలా కలుపుకుంటే మన టమాటా ఎగ్ కర్రీ రెడీ అవుతుంది. మీకు ఈ రెసిపీ తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీరు ఈ రెసిపీ ఇలానే చేస్తే కూడా కామెంట్స్లో చెప్పండి. నేనైతే అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తానండి టమాటా ఎగ్ కర్రీని. అలాగే నేను కర్రీ ప్రిపేర్ చేసేంతలోపు రైస్ కూడా ఉడికింది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మా పిల్లలిద్దరికి అన్నం వేసి తర్వాత అన్నం కొంచెం చల్లారాక ఇందులో కర్రీ వేస్తానండి. అంతలోపు అన్నం కూడా చల్లారుతుంది కదా, అందుకే నేను ఎప్పుడు ఫస్ట్ వచ్చేసి అన్నం వేస్తాను అన్నం చల్లారడానికి. ఇందులో వచ్చేసి ఇప్పుడు నేను ఎగ్ వేస్తున్నానండి. వర్షిత్ వచ్చేసి ఉడకబెట్టిన కోడిగుడ్డు తింటాడు, అలాగే లవిత్ వచ్చేసి కొట్టిపోసిన కోడిగుడ్డు తింటాడండి. అందుకే నేను అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తాను. కాకపోతే ఈరోజు వచ్చేసి లవిత్ కూడా ఉడకబెట్టిన కోడిగుడ్డు తింటా అన్నాడు, అందుకే ఇద్దరికి చెరొకటి వేశానండి. ఇలా వేసి చల్లారిన తర్వాత నేను మా పిల్లలిద్దరికి ఫస్ట్ ఇలా కలిపేసి ఇస్తాను. ఇలా కలిపేసి ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ వాళ్ళ చేత్తోనే తింటారండి. నేను చిన్నప్పటి నుంచి పిల్లలకు ఎక్కువ శాతం చేతితోనే తినడం అలవాటు చేశాను. వాళ్ళకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు ఎక్కువ శాతం ఫుడ్ తిననప్పుడు మాత్రమే నేను తినిపిస్తానండి. పిల్లలకైతే నేను డైలీ ఇలా చేస్తాను. వాళ్ళు తిని పడుకున్న తర్వాతనే మేము తినేసి పడుకుంటామండి. నా డైలీ రొటీన్ ఇలా ఉంటుందండి. వర్షిత్ వచ్చేసి కొంచెం స్పైసీ తక్కువ తింటాడు, లవిత్ ఇంకా ఎక్కువ తింటాడు స్పైసీనెస్. మీ పిల్లలకు కూడా మీరు ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. పిల్లలిద్దరూ తిని పడుకున్న తర్వాత మేము కూడా తినేసి బౌల్ అన్నీ మొత్తం తోమేసి గ్యాస్ బండ మొత్తం ఇలా నీట్గా చేసి పడుకుంటానండి. నా డైలీ నైట్ ఇలానే ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.